ఇద్దరు వ్యక్తుల వల్ల మేషరాశి వారి యొక్క జీవితమే మారబోతుంది. ఈ రాశి జాతకుల జీవితం మారడానికి ఈ ఇద్దరు వ్యక్తులు భగవంతుడే రాబోతున్నారు. భగవంతుని అనుగ్రహంతోనే రాబోతున్నారు. మీ జీవితం సిరి సంపదలతో మారిపోతుంది. ఇందులో ఒకరు మిమ్మల్ని ఇష్టపడి దక్కించుకోలేక దూరమైన వ్యక్తి కావచ్చు. వీరు మళ్ళీ మీ జీవితంలోకి వస్తారు. మీరు కోల్పోయిన సంతోషాన్ని తిరిగి ఈ రాశివారు మళ్ళీ ఇవ్వబోతున్నారు. ఇది చాలా శుభవార్తగా చెప్పొచ్చు. ఇక రెండవ వారు మీ దూరపు బంధువు. ఆ వ్యక్తి మీకు అన్ని రకాలుగా సహాయం చేస్తారు. ప్రమోషన్స్ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, లేదా మీ కుటుంబ సమస్యల్లో కానీ, శత్రువులను తిప్పికొట్టే విషయంలో కానీ, అలాగే ఆర్థిక పరంగా కూడా వీరు మీకు సహాయం చేయబోతున్నారు. అంతా ఈశ్వరేచ్ఛ.
మీరు ప్రేమించిన వారు దూరంగా ఉన్నారా? అదేవిధంగా ఎంత సంపాదించినా మిగులుబాటు లేకపోవటం, పిల్లలు చదువులో ముందుకెళ్ళలేకపోవటం, ఇటువంటి మరెన్నో సమస్యలకు అమ్మ మాతాజీ ప్రత్యేకమైన అంజనము ద్వారా ఫోన్లోనే మీకు జాతకం చెబుతుంది.